ఆహారాన్ని అందించే రైతన్న ఎంత ముఖ్యమో వస్త్రాన్ని అందించే నేతన్న అంతే ముఖ్యం. మానవాళికి వస్త్రాన్ని అందించిన నేతన్న బతుకు నేడు ఆధునిక యంత్రాలతో పోటీ పడలేక ఛిద్రమైంది. మువ్వన్నెల జెండా నేసిన నేత చేనేతకు నేడు చేయూత కరువైంది. సనాతన సంప్రదాయాలు కనుమరుగవుతున్నా, ప్రభుత్వాలు పట్టించుకోకున్నా వారసత్వ వృత్తిని, కళను కాపాడుకునేందుకు చేనేత కార్మికులు ఎంతో శ్రమిస్తున్నారు.
భరతమాతకు బ్రిటిష్ వాళ్లు వేసిన దాస్య శృంఖలాలు తెంచేందుకు గాంధీ నేతృత్వంలో కలకత్తాలో పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున విదేశీ వస్త్ర బహిష్కరణ, స్వదేశీ ఉత్పత్తుల పునరుద్ధరణ ఉద్యమం చేపట్టారు. ఉద్యమం ఆరంభమైన ఆగస్టు ఏడును జాతీయ చేనేత దినోత్సవంగా నిర్వహించారని రెండు వేల పదిహేనులో ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. అదే రోజున చెన్నైలో జాతీయ స్థాయి చేనేత హస్తకళల పురస్కారాల్ని చేనేత కళాకారులకు ప్రదానం చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి సుమారు యాభై మంది ఈ పురస్కారాల్ని పొందడం ఇక్కడి చేనేతకు దక్కిన గౌరవం. ముగ్గురికి పద్మశ్రీ అవార్డులొచ్చాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో భూదాన్ పోచంపల్లి, గట్టుప్పల్, నారాయణపురం, చండూరు, మునుగోడు, పుట్టపాక, కొయ్యలగూడెం, నారాయణపురం, సిరిపురం, వెల్లంకి గ్రామాల్లో తయారైన ఇక్కత్ వస్త్రాలు ప్రపంచ ప్రఖ్యాతి పొందాయి. చేనేత కార్మికులు రెక్కలు ముక్కలు చేసుకుని ఇంటిల్లిపాది శ్రమించి మగ్గాలపై నేసిన కళాత్మక వస్త్రాలు నేస్తున్నారు. దేశంలో వ్యవసాయం తరువాత అధిక మందికి ఉపాధి కల్పిస్తోంది చేనేత రంగమే. ప్రపంచమంతా మెచ్చిన ఈ వస్త్రాల్ని తయారు చేసిన వారు మాత్రం జీవితంలో వెలుగు లేదని ఆవేదన చెందుతున్నారు. కొత్త కొత్త ప్రింటెడ్ వస్త్రాలు మార్కెట్లోకి రావడంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామని చేనేత కార్మికులు ఆవేదన చెందుతున్నారు.
ఎవరు చీరలు నేసినా తీసుకుంటలేరు, సొసైటీలో కూడా తీసుకుంటలేరు. ఇప్పుడు ఇవి చాలా ఇబ్బందిగా ఉంది. ఇదివరకు నేస్తే పది పదిహేను వేలు తేలేదు, ఇప్పుడు ఆయింత కూడా తేలుతలేదు. ఇప్పుడు ఎనిమిది వేలు పదివేలు కూడా తేలుతలేదు. ఇప్పుడు ఏం పని చేయాలంటే కూడా కష్టంగా ఉంది. ఇప్పుడు ఉన్న దాంట్లోనే ఇళ్ళ తీసుకుంటున్నాం. చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు.
మాకు మొగ్గ ఉన్న వాళ్ళకు జియో ట్యాగ్ నెంబర్ ఇచ్చారు. దాని మీద త్రిప్పుడు పన్ను పన్నెండు వందలు కడితే ఇరవై నాలుగు వందలు ఇస్తారు. రెండోది ఎనిమిది వందలు కడితే పదహారు వందలు ఇస్తారు. మూడోది ఆరు వందలు కడితే పన్నెండు వందలు ఇస్తారు. అట్టి గత ప్రభుత్వంలో ఇచ్చినారు. ఇప్పుడు అది సెప్టెంబర్ నుంచి అది ఆగిపోయింది. కానీ మాకు ఇప్పించగలరని మేము చేస్తున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం మా పరిస్థితి ఎలా ఉందంటే మా సొసైటీ మాకు పని చెప్పలేకపోతుంది. ఇప్పుడు దాని అన్ని రంగు రసాయనాలు మా పని మాకు ఇంత కూలి వెళ్ళాలి. ప్రస్తుతం ఈ రోజులల్లా ఒక ఇరవై వేలు మాకు వెళ్ళకుంటే మేము ఎట్లా బతకగలుగుతాం? మా చేనేత సమస్యలను పట్టించుకొని మమ్మల్ని ఆదరిస్తేనే మంచిగా ఉంటుంది.
చేనేత కార్మికులు నేసిన వస్త్రాలకు మార్కెటింగ్ సౌకర్యం లేకపోవడం పెద్ద సమస్యగా మారింది. టిస్కో కొనుగోలు చేయకపోవడంతో ప్రస్తుతం జిల్లాలో సుమారు పది కోట్ల విలువైన చేనేత వస్త్రాలు సహకార సంఘాల్లో నిల్వ ఉన్నాయి. కొందరు వ్యాపారులు పవర్ లూమ్లపై ప్రింటెడ్ చీరలు తయారు చేసి చేనేత వస్త్రాలుగా విక్రయిస్తున్నారు. మార్కెట్లో అతి తక్కువ ధరకే లభిస్తుండటంతో కొనుగోలుదారులు ఆ చీరలకే మొగ్గు చూపుతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి చేనేత కార్మికుల్ని ఆదుకోవాలని చేనేత సహకార సంఘాల నాయకులు కోరుతున్నారు.
మనం ఏదైతే మంచి మంచి డిజైన్లు చేసి ప్రొడక్షన్ చేసి ఢిల్లీ, బాంబే, కలకత్తా ఏదైతే పంపిస్తున్నామో అవి సూరత్లో మొత్తం ప్రింటింగ్ లక్షల మీటర్లు ప్రింటింగ్ అవుతున్నాయి. మనం చేతితోటి చేస్తేనేమో నెలకు వంద మీటర్లు యాభై మీటర్ అవుతుంది ఒక వ్యక్తి చేయాలంటే. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే లక్షల మీటర్ ఒక డిజైన్ పెడితే లక్షల డిజైన్లు, లక్షల కలర్స్ తోటి రావడం, ముఖ్యంగా చేనేత ప్రింట్ అవుతుంది. ఆ ప్రింట్ వల్ల ఉపాధి కోల్పోతురు.
మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎందుకంటే బయట సేలు తక్కువ అయిపోయింది. మాకు ఎలాంటి గవర్నమెంట్ నుంచి ఇన్సెంటివ్ లేవు. ఇప్పుడు అదే రైతులకు ఏ ఏ విధంగా ఇప్పుడు ఆ లోన్ ఇస్తున్నారో మాఫ్ చేస్తున్నారు. మా చేనేత వాళ్ళకు కూడా మాకు కూడా లోన్లు కావాలి, మాఫ్ కూడా చేయాలి. సహకారం చేస్తే మేము ఈ చేనేత వృత్తిని ప్రపంచ లెవెల్లో కూడా తీసుకుపోయే అవకాశం ఉంది.
చేనేత రంగంలో సమస్యలు కళ్ల ముందు కనిపిస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, సమగ్ర కార్యాచరణ ఊసే లేదని సహకార సంఘం సిబ్బంది చెబుతున్నారు. సమస్యలు పరిష్కరించాలని ఇటీవల చేనేత మంత్రి, కమిషనర్లకు వినతి పత్రాలు అందజేశామని చెబుతున్నారు.
మరి పదకొండు ఏళ్ళు అవుతుంది ఇప్పుడు ఈ టర్మ్ వచ్చి, కమిటీ పదకొండు ఏళ్ళ నుంచి కొనసాగుతుంది కాబట్టి ఎలక్షన్లు పెడితే కూడా కొత్త కమిటీ వస్తే కూడా దానికి వ్యాపారం మీద జర ఇంట్రెస్ట్ చూపెట్టి మరి అక్కడ గవర్నమెంట్ని అడిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి తొందరగా ఎలక్షన్లు పెడితే కూడా అన్ని సంఘాలు కూడా అదే కోరుకున్నారు. కొత్తగా ఎలక్షన్లు పెడితే కొత్త కమిటీ వస్తే కొద్దిగా ఉత్సాహంగా ఉంటుంది, వాళ్ళు కూడా చేయాలనే వ్యాపారాన్ని పెంచాలనే దృక్పథంతో మరి వాళ్ళు ఎలక్షన్ పెట్టాలని కోరారు. మేము కూడా చేనేత మినిస్టర్ దగ్గర తప్పనిసరిగా ఎలక్షన్లు పెడతారని ఆశిస్తున్నాము. ఇప్పుడు కూడా రెండుసార్లు వినతి పత్రం ఇచ్చినాము, మరి ఇంతవరకు కూడా స్పందన స్పందన లేదు గవర్నమెంట్ నుంచి. చేనేత సంఘాలు బాగుపడాలంటే కూడా ఎలక్షన్లు కూడా మరి తొందరగా పెట్టాలని కోరుతున్నాం.
కోటి ఇరవై లక్షల స్టాకు మా దగ్గర నిలబడిపోయింది. రాబోయే కాలానికి సొసైటీ పరిస్థితి ఏమైతుందో మాకే గమ్య గోచరంగా ఉంది. ఇప్పుడు టెస్కో వాళ్ళు కొనుగోలు చేస్తే పారిశ్రామికలకు ఉత్పత్తికి మళ్ళీ ఇవ్వచ్చు. ఇప్పుడు మా కోటి ఇరవై లక్షల స్టాక్ పెట్టుకొని పారిశ్రామికలకు ఉత్పత్తికి మేము ఇవ్వలేము కదా. వాళ్ళు గవర్నమెంట్ దీని మీద స్పందించి కొనుగోలు ప్రారంభించి ఈ చేనేత పారిశ్రామికులను ఆదుకోవాలని ఈ సంఘం ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహిస్తున్నట్లుగా చేనేత రంగాన్ని ఆదుకోవాలని కార్మికులు కోరుతున్నారు.